First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. నమస్తే, welcome to Suman T V. నేను జానకి. ఎస్, అందరం ఈ మధ్య కాలంలో ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం గోల్డ్ గురించి. ఎస్, ఆడవాళ్ళకి చాలా ప్రీతిపాత్రమైంది బంగారం. బంగారం ఇష్టపడిన ఆడవాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందులోనూ మన ఇండియాలో అయితే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన ఆభరణం ఏదన్నా ఉంది అంటే బంగారం. ఎందుకంటే అంతో ఇంతో దాచేసుకొని కూడా ఎక్కువగా మనం గోల్డ్ కొనుక్కుంటూ ఉంటారు ఆడవాళ్ళు. ఒక గ్రామ్ కొనుక్కున్నా చాలు అనుకుంటూ ఉంటాం, తృప్తి పడుతూ ఉంటాం, అంతో ఇంతో దాచుకొని కొనుక్కుంటూ ఉంటాం. అలాగే మనకి వరలక్ష్మి వ్రతాలు ఇలాంటివి జరిగినప్పుడు కూడా తీసుకోవాలి అని ఒక ఆశ అయితే ఉంటుంది. సో వీటన్నింటినీ కాదు అని చెప్పి బంగారం అయితే నేను దిగిరాను, కొండెక్కి కూర్చుంటానని చెప్పి ఇప్పుడు అమాంతం లక్ష రూపాయలు దాటే వరకు కూడా వచ్చేసింది పరిస్థితి అయితే. ఇప్పుడు బడ్జెట్ నెక్స్ట్ రేపు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో రేటు పెరుగుతుంది అని కొంతమంది, ఆ బడ్జెట్ తర్వాత బంగారం రేటు తగ్గుతుందని కొంతమంది అంటున్నారు. ఏం జరుగుతుంది అనేది ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిర్మలమ్మ తర్వాత మనకి తేలాల్సిన అంశం. ఎస్, అసలు ఎంత పెరిగే ఛాన్సెస్ ఉంది, దేనివల్ల బంగారం రేటు పెరుగుతుంది తగ్గుతుంది అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కొనుక్కోవాలి అని అనుకుంటే ఎర్లీగా కొనుక్కోవడమే బెటర్ అని అయితే నా సజెషను. నిపుణులు కూడా చెప్తున్నారు బంగారం రేటు వన్ ల్యాక్ రీచ్ అయిపోయినా ప్రాబ్లం లేదు, అక్కడి వరకు వెళ్తుందని కూడా చాలా క్లియర్గా నిపుణులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పెట్టుబడిగా కూడా మనం బంగారం మీద పెట్టుకోవచ్చు, మనం స్టాక్స్ మీద వాటి మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. గతంలో ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా గోల్డ్ రేటు తగ్గుతుంది, తగ్గిపోయింది అని వార్తలు కూడా మనం విన్నాం. తర్వాత కూడా గోల్డ్ రేట్ పెరిగిన సందర్భాలు ఉన్నాయి. జనవరిలో పెళ్లిల మాసం కానే కాదు, బట్ జనవరిలో కూడా గోల్డ్ రేటు పెరిగిన సందర్భాలు అయితే మనం చూసాం. ఇప్పుడు ఫిబ్రవరి జనవరి ఎండింగ్లో ఉన్న నెక్స్ట్ మంత్ నుంచి పెళ్లిళ్ళు కూడా విపరీతంగా ఉన్న నేపథ్యంలో ఎస్ గోల్డ్ రేట్ లక్ష దాటిపోయినా కూడా ఆశ్చర్యం లేదని కూడా ఆర్థిక నిపుణులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా ఎందుకు పెరుగుతుంది, డిమాండ్ సప్లైకి ఉన్న తేడా ఏంటి అనేది అయితే ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను. పెట్టుబడిగా అయితే మనం బంగారం మీద పెట్టడమే బెటర్ అని కూడా నా సజెషన్ కూడా. ఎస్, కొండెక్కి కూర్చున్న బంగారం ధర బడ్జెట్ ప్రసంగం తర్వాత బంగారం ధర తగ్గుతుందా పెరుగుతుందా అనేది అయితే అందరికీ ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ బడ్జెట్ నేపథ్యంలో ఈ సంవత్సరం బంగారం ధరలు తగ్గుతాయా లేదా పెరుగుతాయా అనే సందేహాలు చాలా మందిలో కలుగుతున్నాయి. నిజానికి బంగారం ధర గత బడ్జెట్ సందర్భంగా భారీగా తగ్గుదల నమోదు చేసింది. అయితే ప్రస్తుతం మాత్రం బంగారం ధర భారీగా పెరిగే అవకాశాలే ఉన్నాయని కూడా అంచనా వేస్తున్నారు. ఎందుకంటే అంతర్జాతీయ పరిణామాలతో పాటు రేపటి బడ్జెట్ ప్రసంగం పైన కూడా ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. అదే మొదట్లో నేను చెప్పినట్టు గోల్డ్ రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే బడ్జెట్ తర్వాత తగ్గచ్చు అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే వ్యాపారులు కూడా కొంచెం ఏదైతే జిఎస్టీ ఉందో అదంతా తగ్గిస్తే కొంచెం ఊరట లభిస్తుంది వ్యాపారులకు అని కూడా చెప్తున్నారు. ఆ విధంగా జిఎస్టీ తగ్గిందంటే ఆటోమేటిక్గా గోల్డ్ రేట్ కూడా తగ్గుతుంది, అందరం కొనుక్కునే సిచ్యువేషన్ వస్తుందని కూడా అర్థమవుతుంది. బట్ బడ్జెట్లో ఎలాంటి నియమాలు ప్రవేశపెడతారు, ఎలాంటి రూల్స్ పెడతారు, వేటికి బ్రేక్ ఇస్తారు అనేది అయితే మనకి తేలాల్సిన అంశం. ఎస్, చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. బంగారం ధరలు గడిచిన నెల రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా బంగారం ధర జనవరి ముప్పై ఒకటవ తేదీన ఆల్ టైమ్ రికార్డ్ని తాకిందని చెప్తున్నారు. నేడు తాజా ధరలు చూసినట్లయితే బంగారం ధర twenty four carats ten grams వచ్చి ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలనైతే తాకింది. తొంభై వేల రూపాయలకి పెద్దగా వేరియేషన్ లేదు. తొంభై వేల నుంచి లక్ష అవ్వడానికి కూడా ఇక్కడ టోటల్గా మనం చూసుకుంటే పద్నాలుగు పదిహేను వేలు మాత్రమే తేడా ఉంది. అది ఎప్పుడైనా పెరగచ్చు, అది కూడా మన చేతుల్లో లేదు. చూద్దాం ఎంతవరకు బంగారం రేటు పెరుగుతుంది తగ్గుతుంది అనేది. ముఖ్యంగా బడ్జెట్ అనంతరం బంగారం ధర ఎంత మేర పెరగొచ్చు అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ కలుగుతున్నాయి. ఇదిలా ఉంటే ఫిబ్రవరి ఒకటో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో ఈసారి బడ్జెట్ ప్రసంగం అనంతరం ధరలు తగ్గుతాయా లేక పెరుగుతాయా అనే సందేహాలు చాలా మందికి కలుగుతున్నాయి. దీనిపై నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు ఒకసారి అయితే చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అనంతరం బంగారం ధరలు ఒక్కసారిగా భారీగా పతనమైన సిచ్యువేషన్ అయితే కనిపించింది. అది ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు ముఖ్యంగా బంగారం ధర తగ్గడానికి ప్రధాన కారణం అప్పట్లో బంగారం దిగుమతిపై సుంకాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి సిక్స్ పర్సెంట్ పదిహేను శాతం నుంచి ఆరు శాతం తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి బంగారం ధర భారీగా తగ్గిపోయిందని లాస్ట్ సెషన్లో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కానీ బంగారం ధరలు ఆ తర్వాత అంతర్జాతీయ పరిణామాలతో ఒక్కసారిగా పెరగడం కూడా ప్రారంభించాయి. అప్పుడే ఒక దశలో బంగారం ధర మళ్ళీ ఎనభై వేలకు చేరింది. అలాగే అయితే నవంబర్ నెలలో మళ్ళీ బంగారం ధర తగ్గడం ప్రారంభించింది. ఎందుకు ప్రధాన కారణం అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నిక అవడంతో ఒక్కసారిగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. కానీ అనూహ్యంగా బంగారం ధరలు ఆ తర్వాత పెరగడం కూడా మనం చూసాం. ఒక్కసారి సెవెంటీ టు సిక్స్టీ ఎయిట్కి వెళ్ళిన సందర్భాలు కూడా మనం ఈ టూ మంత్స్ నుంచి కూడా చూసాం. అమాంతం డెబ్బై ఐదు డెబ్బై నాలుగు కూడా ఒక్కటేసారి పెరిగింది. ఎస్, ఎందుకు అంతర్జాతీయ పరిణామాలతో పాటు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు కూడా కారణమని కూడా ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవచ్చు. బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్లో కూడా పెరగడంతో ఒక్కసారిగా దేశీయంగా కూడా రికార్డ్ స్థాయి దిశగా పరుగులు వేయడం మొదలుపెట్టాయి. తాజాగా డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపుతున్న వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా ఇన్వెస్టర్లు సెంటిమెంట్ దెబ్బతిని స్టాక్ మార్కెట్ నుంచి పెట్టుబడులను ఉపసంహరించి బంగారం వైపు పెట్టుబడులు పెట్టడానికైతే మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అంతర్జాతీయంగా కూడా బంగారం ధర భారీగా పెరిగింది. ప్రస్తుతం అమెరికాలో ఒక్క ఔన్స్ సుమారు ముప్పై ఒక్క గ్రాములు బంగారం ధర రెండు వేల ఏడు వందల యాభై డాలర్లు దాటింది. దీంతో దేశీయంగా కూడా బంగారం ధర భారీగా పెరిగి ఆల్ టైమ్ రికార్డ్ స్థాయి ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు నమోదు చేసింది. ఇక తాజాగా బంగారం ధర పెరగడానికి మరొక ప్రధాన కారణం ఫ్యాక్టర్ బడ్జెట్ అని కూడా చెప్పచేశారు. బడ్జెట్ ఫైవ్లో విలువైన లోహాలు దిగుమతి చేసుకోవడానికి సుంకం పెంచే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక జరిగినట్లయితే బంగారం ధర కనీసం నేను చెప్పాను కదా తొంభై వేల వరకు పెరిగే ఛాన్స్ ఉందని కూడా నిపుణులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే ఈ సంవత్సరం బంగారం ధర ఒక్క లక్ష రూపాయలు అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. ఆ లక్ష రూపాయలు అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా మనకి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, చూద్దాం ఫ్యూచర్లో ఏం జరగబోతుంది. ఫ్యూచర్ దాకా అవసరం లేదు, వన్ డే మిగిలింది మనకి. ఇంకా నెక్స్ట్ రేపు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు కాబట్టి దీంట్లో ఏమైనా జిఎస్టీ పర్సంటేజ్ సుంకాన్ని ఏమైనా తగ్గించే అవకాశం ఉందా, లేకపోతే గోల్డ్ రేట్ ఏమైనా తగ్గుతుందా, లేకపోతే ఏం జరగబోతుంది అనేది కూడా చూడాలి. అతి తక్కువ రేపు బడ్జెట్లో అటు ఇటు ఆన్సర్స్ ఏమన్నా వచ్చాయి అంటే కనుక అమాంతం లక్ష రూపాయలైనా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ సామాన్యులు దీన్ని కొంటారా కొనరా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. బంగారం దిగి రానంటూ కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయల మార్కునైతే దాటింది ప్రజెంట్. నెక్స్ట్ తొంభై వేలు అవ్వచ్చు అంటున్నారు. తొంభై వేల నుంచి లక్ష రూపాయలు కూడా అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయని చెప్పి గతంలో కూడా చాలా మంది నిపుణులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు రేపట్లో కొనేసుకుంటే బెటరు. ఒకవేళ బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో కూడా ఒకవేళ పెరిగి కూడా ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు, రేపు ఏదైనా జరగచ్చు. కాబట్టి గోల్డ్ కొనుక్కునే కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళైతే కొనుక్కోవాలి. లేడీస్ జాగ్రత్త, ఎందుకంటే చాలా పెరిగిపోయింది, అసలు కొనుక్కునే సిచ్యువేషన్ ఉంటుందో లేదో, ఉన్న బంగారైనా కూడా దాచుకోండి అని కూడా నా సైడ్ నుంచి అయితే నేను సజెషన్ ఇస్తున్నాను. Stay tuned to Suman T V.